Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలవబోతుంది. ఇక ఈ వారం అంతా కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక వీకెండ్ ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారు వచ్చే స్టేజ్ పైకి కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అయితే రాబోతున్నారు. ఇక కెప్టెన్ తనూజతో నాగార్జున గారు ఈ వారం జరిగిన హౌస్లో గొడవల కోసం, అలానే ఫ్యామిలీ మెంబర్స్ కోసం, ఫుడ్ కోసం, వీటన్నిటి కోసం డిస్కషన్ జరుగుతూ ఆ తర్వాత Tanuja family member house stage పైకి రావాలంటూ ఇన్వైట్ చేస్తారు. అయితే తనూజ సీరియల్లో ముద్దమందారం సీరియల్లో నటించినప్పుడు తనకు పేరుగా నటించిన సాయి పవన్ స్టేజ్ పైకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ముద్దమందారం సీరియల్ తరువాత తనూజ, సాయి పవన్ ఇద్దరు ప్రేమలో ఉన్నారనే వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. కానీ తనూజకు ఆ తర్వాత పెద్దగా అవకాశాలు లేకపోవడంతో మన బుల్లితెర ఇండస్ట్రీకి దూరంగా ఉందని చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతం బిగ్ బాస్ ద్వారా తన కెరియర్ మళ్ళీ ఒక పీక్లోకి వెళ్తుంది అనే ఎక్స్పెక్టేషన్తో తెలుగు బిగ్ బాస్లోకి వచ్చి ఆడియన్స్ మనసుని గెలుచుకుందని చెప్పాలి. మంచి ఓటింగ్తో దాదాపు టాప్ ట్రోఫీకి దగ్గరగా వెళ్ళే కంటెస్టెంట్గా ఉంది. ఇంకా టాప్ ఫైవ్లో ఉండే కంటెస్టెంట్ కాబట్టి తనూజకి మంచి ఫేమ్, మంచి అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. అయితే ఈమెకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా స్టేజ్ పైకి తన స్నేహితుడైన సాయి పవన్ రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సాయి పవన్ వచ్చి ఇక స్టేజ్ పైన తనూజ ఆట కోసం ప్రశంసిస్తూ తనూజ కెప్టెన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది అంటూ చెప్పడం, అలానే నువ్వు స్ట్రాంగ్గా గేమ్ ఆడు, ఎవరి మాటలు నమ్మొద్దు అంటూ కళ్యాణ్ కోసం ఇండైరెక్ట్గా ఏమైనా హింసిస్తాడా తనూజ కోసం అనేది చూడాలి. ఇంకా స్టేజ్ పైకి ఫ్యామిలీ మెంబర్స్లో తన తల్లి వస్తుందేమో అని అందరూ ఎదురు చూశారు. కానీ స్టేజ్ పైకి తన తల్లి కాకుండా తన స్నేహితుడు సాయి పవన్ వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ట్రోఫీకి దగ్గర అవుతున్నావు కాబట్టి స్ట్రాంగ్గా గేమ్ ఆడు తనూజ, అలానే ఇంకా నువ్వు మంచి గేమ్తో బయటికి రావాలి, మంచి ట్రోఫీ పట్టుకొని బయటికి రావాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటూ తనకి ఆల్ the best కూడా చెప్పబోతున్నాడట. ఇక స్టేజ్ పైకి వచ్చి మరి సాయి పవన్ తనూజ ఆట పైన ఎలాంటి హింట్స్ ఇస్తాడు అన్నది మనం వేచి చూడాలి. సాయి పవన్ స్టేజ్ పైకి రావడంపై మీ ఫీలింగ్ ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.